నిన్న మన పెరటి తోటలో తెంపినటువంటి గంగవాయల ఆకుతో ఇవాళ అయితే నేను పులుసు వండబోతున్నానండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేశాను, అవి కూడా మీరు ఒక్కొక్కటిగా ఈ వీడియోస్లో అయితే మీరు చూడొచ్చు అనమాట. వచ్చేయండి చూసేద్దాం ఒక్కొక్క రెసిపీ ఎలా తయారు చేస్తున్నాను. Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ మన ఛానల్లో చేసుకోబోతున్నటువంటి రెసిపీ మీకు చెప్పాను కదా, గంగవాయలు ఆకు పులుసు.
కాడల్ని అయితే వేయట్లేదండి, కాడల్ని కూడా వేయచ్చు, కాకపోతే ఇందులో పీచు చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల నేనైతే కాడలు వేయట్లేదు, ఆకులు మాత్రమే తెంపి ఇప్పుడు నేను కూర అయితే వండబోతున్నాను అనమాట. వచ్చేయండి అలా. సో ఈ గంగవాయల ఆకులను అయితే ఇలాగా ఒక్కొక్క ఆకు తీసుకోవాలండి. లేత ఆకులు లేత కొమ్మలు అయితే పర్వాలేదు వేసేయచ్చు. అందులో కనుక ఒకవేళ ఇలాంటి పువ్వు వచ్చేస్తే మాత్రం ఆ పువ్వుని తీసేయండి, అది ముదిరిపోయి మనకు విత్తనాలు మట్టిలా ఉంటుందన్నమాట. అందువల్ల ఆ విత్తనాలు పడకుండా అయితే చూసుకోండి. విత్తనాలు లేని ఆకులన్నింటినీ కూడా నీట్గా తీసేసుకోండి, అప్పుడు మనకు ఆకుకూర వస్తుందన్నమాట. విత్తనాల దగ్గర ఉన్న చిన్న చిన్న ఆకులు కూడా మొత్తం ఆకుల్ని ఈ విధంగా తెంపేసుకోవచ్చు, కానీ విత్తనాలు మాత్రం పడకుండా చూసుకోండి. అది మనం పడ్డాయంటే మనకు సేమ్ మనకు మట్టి ఇసుక తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అందువల్ల అది పడకుండా చూసుకోండి. అదే ఒకవేళ లేత ఆకు లేత చిన్న ఆకు అనుకోండి, ఇలాగా తెంపేసుకోవచ్చు. ఓకే, ఎల్లో ఫ్లవర్స్ వచ్చేసిన దగ్గర మాత్రం మీరు కాస్త జాగ్రత్తగా చూసి తీసుకోండి, లేదంటే మనకు అది మట్టి తిన్నట్టుగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రండి ఇప్పుడు ఆకు మొత్తం తెంపిన తర్వాత మళ్ళీ కలుసుకుందాం, ఎందుకంటే చాలా ఆకు ఉంది కదా, టైం పట్టేస్తుంది. ఇలా ఆకుని మొత్తం అయితే తెంపేసుకోవడం జరిగిందండి. ఇంత ఆకు అయితే వచ్చింది. ఈ ఆకులోని కాడలన్నింటినీ నేను మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇది మళ్ళీ మనం కంపోస్ట్లో వేస్తే మళ్ళీ మనకు కొత్త మొక్కలుగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని కంపోస్ట్లో వేయడం కోసం అయితే కట్ చేసేసాను. ఇదిగోండి ఈ ఆకు. ఇప్పుడు మనం దీన్ని పులుసు అయితే వండుతున్నాను. ఫస్ట్ తెంపి అయితే శుభ్రంగా కడిగి పక్కన తీసి ఉంచుకోవడం జరిగిందండి. ఇప్పుడు అదే పులుసు అయితే వండేద్దాం రండి. ఇప్పుడు మనం గంగవాయలు పులుసు అయితే వండేద్దాం అండి. గంగవాయలు ఆకు పులుసు అయితే వండేద్దాం. ముందుగా స్టవ్ అయితే వెలిగించి కడాయి ఉంచేసి ఒక 2 చెంచాల నూనె అయితే వేస్తున్నానండి. సో నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నాను. ప్రతిసారి పోపు దినుసులు అవి చెప్పడం ఎందుకని చెప్పలేదండి, అంతే. సో కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఒక 4-5 అండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ మీకు ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. పోపులు వేగిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. సో టమాటాలు మగ్గేదాకా వెయిట్ చేద్దాం. టమాటాలు సగం మగ్గేయండి. ఇప్పుడు మనం ఆకుకూర వేసేస్తున్నాం. ఆల్రెడీ కడిగి తరిగి ఉంచుకున్నటువంటి ఆకుకూరను వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు నూనెలో మగ్గించేసుకుందామండి ఆకుకూరని.
సో మూత పెట్టి మగ్గించేద్దాం. ఆకుకూర సగం ఉడికిన తర్వాత తీసేసి ఉప్పు వేసుకుందాం. మూత తీసి ఉప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ చెంచా పసుపు. ఒకసారి కదిపేసి మూత పెట్టుకుందాం. పెట్టి మగ్గించేద్దాం. చూసారా, ఆకుకూర బాగా మగ్గిపోయింది, చాలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులోకి, ఇది పులుసు కదండి, సో అందుకని మనం చింతపులుసు నీళ్ళు అయితే వేసుకోవాలి. ఎక్కువ చింతపండు అక్కర్లేదు, జస్ట్ ఇంత ఇంత చింతపండు నీళ్ళైతే వేసుకోవాలి. అలాగే కాస్త ధనియాల పొడి వేసుకోవాలి. సో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకున్నాక ఏదైనా తక్కువ అయితే యాడ్ చేసుకొని పులుసుని బాగా మగ్గించేసుకుంటే టేస్టీ టేస్టీ గంగవైలు పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఎక్కువ పులుపు అక్కర్లేదు, నీళ్ళు మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. నేనైతే ఇంకా కాస్త నీళ్ళు అయితే వేస్తాను. గంగవైలు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది బాగా ఎంత మగ్గించుకుంటే, ఏ ఆకుకూర పులుసులైనా కూడా మనం ఎంత ఎక్కువసేపు మగ్గించుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. సో మన పులుసు అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకొక దీని ఒక 10 నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. అమ్మటి వాసన అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినేద్దామండి. సో నేను చేసిన ఈ గంగవైలు పులుసు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పులుసు ఎలా ఉందండి?
మనందరికీ అర్థమయ్యే భాషలో గలిజేరు. చాలా బాగుంది.
గంగవాయలు పులుసు అయితే చాలా చాలా బాగుందటండి, మా వారు చెప్పారు.
అందుకే మళ్ళీ వెంటనే వీడియో తీశారు.
చూసారా అండి?
గంగవేలు ఆకు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓకే అండి.
ఓకేనా friends? Thank you for watching friends. Bye.